యేసు ప్రభు వారు తన యొక్క 12 మంది శిష్యులను పిలిచి వారికి సమస్త రోగులను స్వస్థపరచుటకును అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును అధికారం ఇస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైనా ఒక వ్యక్తి అధికారం ఇవ్వాలి అంటే ఆ అధికారంకు పై అధికారి అయి ఉంటేనే ఆ అధికారం ఇవ్వగలడు. ఉదాహరణకు ఒక కంపెనీలో ఉన్న CEO ఒక అతన్ని పిలిచి మేనేజర్గా అధికారం ఇవ్వగలడు. కానీ అదే కంపెనీలో పనిచేస్తున్న వర్కరు ఒక అతన్ని పిలిచి మేనేజర్గా అధికారం ఇవ్వలేడు. ఎందుకంటే ఆ వ్యక్తికి ఆ అర్హత లేదు. సమస్తము మీద అర్హత అధికారం కలిగిన గొప్ప దేవుడు, జీవము గల దేవుడు యేసు ప్రభు అయి ఉన్నాడు. అటువంటి గొప్ప దేవుని కలిగినందుకు నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ప్రేమైన దేవుని బిడ్డలారా, వారికి ఆ అధికారం ఇచ్చిన దేవుడు నేటి దినాన ఈ వాక్యం వింటున్న మనకు కూడా అదే అధికారం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ మనము దేవుని యొక్క శిష్యులుగా మార్చబడితేనే, ఆయన్ని వెంబడించి ఆయన యొక్క ఉపమానములు వింటూ జీవము గల దేవుని యొక్క వాక్యమును ప్రతిరోజు ధ్యానిస్తూ దేవుని యొక్క మార్గంలో నడిచిన వారమైతేనే ఆయన యొక్క శిష్యులుగా మార్చబడతాము. ఎప్పుడైతే ఆయన యొక్క శిష్యులుగా మార్చబడతామో మనకు కూడా సమస్తం మీద అధికారం ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నేటి దినాన మనమందరము దేవుని యొక్క శిష్యులుగా ఉండాలని, ఆయన యొక్క బాటలో నడుస్తూ అన్నిటి మీద అధికారం మనము కూడా పొందాలని మీకు ఈ మాటలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క చిన్న మాటలు ప్రభువు మనం వెనికిడిలో దీవించునుగాక. ఆమెన్.